Hi hello viewers, welcome to Aakasham news. Rajanna దర్శనానికి వెళ్ళి వస్తుండగా ఒక ఫ్యామిలీకి ఒక వింత విచిత్రమైన సంఘటన చోటు చేసుకుందంట టీజీఎస్ఆర్టీసీ బస్సులో. ఏ ముహూర్తాన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిందో, మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్ స్కీమ్ ని ప్రవేశపెట్టిందో ఆ రోజు నుంచి ఎన్నో అంటే ఎన్నో తిప్పలు మొదలయ్యాయి ఆర్టీసీ బస్సులో. మొన్నటి వరకు మనం చూసుకున్నాం, సీట్ల కోసం ఆడవాళ్ళు కొట్టుకోవడం, ఆడవాళ్ళు మగాళ్ళు కొట్టుకోవడం, వీళ్ళు వాళ్ళని తిట్టడం, వాళ్ళని వీళ్ళు తిట్టడం, ఇలాంటి ఘటనలు చూస్తూ ఉన్నాం. కానీ ఈసారి ఏమైందంటే బస్సు ఆక్యుపెన్సీ ఎక్కువ అయిపోయిందంట. కండక్టర్ అన్నారంటే ఫ్రీ స్కీమ్ కదా దిగిపోయి పక్క బస్సు వెళ్ళా అని మొత్తం గెంటేశారంటే ఇప్పుడు కండక్టర్కి ప్రయాణికుల మధ్య గొడవ స్టార్ట్ అయింది. నేను చెప్తాను కదా, ఈ పథకం కనుక తీయకపోతే, ఫర్ your information మీకే చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పథకం కానీ తీయకపోతే మీ ప్రభుత్వం మధ్యలో కూలిపోయే ఛాన్స్ అయితే ఉంది, గ్యారంటీ చెప్తున్నాను. వ్యతిరేకత ఇప్పటికే భయంకరంగా పెరిగిపోయింది. డబ్బులు ఇచ్చి బస్సు ఎక్కిన మగవాళ్ళు టికెట్ కొనుక్కొని నుంచుంటే ఫ్రీగా వచ్చి ఆడవాళ్ళు సీటులో వచ్చి కూర్చుంటున్నారు. పోనీ స్త్రీలు కేటాయించిన సీట్లు ఏమైనా కూర్చుంటున్నారంటే వెనక్కి వచ్చేస్తున్నారు. వృద్ధులు, పసిపిల్లలు, ఎవరైతే పాపం ఓపిక లేని వాళ్ళు ఉంటారో కనీసం జాలి దయ కనికరం లేనట్టు ఒక రాక్షసుల్లాగా ఒక దున్నపోతుల్లాగా వచ్చి కూర్చుంటున్నారు. ఇదే ఘటన ఇప్పుడు ఇక్కడ జరిగింది చూడండి. ఫ్రీ బస్ లేదు, ఏం లేదు, మహిళా కండక్టర్ దురుసు ప్రవర్తన. దురుసు ప్రవర్తన ఏముంది, వాస్తవానికి కరెక్ట్ గానే చెప్పింది. చూడండి, ఇది ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. జగిత్యాల వేములవాడ రాజన్న దర్శనానికి వచ్చిన కుటుంబం జగిత్యాల బస్ స్టాప్ లో ఆర్టీసీ బస్సు ఎక్కుతున్న సమయంలో బస్సులో ఉన్న మహిళలు కండక్టర్ వాళ్ళని ఆపి ఉచిత బస్సు ప్రయాణాన్ని చూపించారంట. ఇదే ఘటన చూడండి, క్లియర్ గా చూపిస్తా. ఇదిగోండి, ఇదే ఘటన చూడండి. గతంలో ఎన్నో మనం చూసాం.
నీ అవ్వ అడ్డం అవుతుంది.
చూసారు కదా, బస్సు ఫుల్ అయిపోయింది, మీరు దిగండి, ఫ్రీ బస్సే కదా, ఇంకో బస్సు ఎక్కండి అని చెప్పి కండక్టర్ దింపి. ఇప్పుడు ఓ పక్క ఓ పరంగా తిట్టాలంటే వాళ్ళు కూడా ఏం అనడానికి లేదండి. ఈ ఆడలు కదా చాలా అంటే చాలా ఓవర్ యాక్షన్. ఈ కూరగాయలు కనుక్కోవడానికో ఇవి అనుకో అవనుకో మిస్యూజ్ బాగా చేస్తున్నారు, అవసరం మనకి లేకుండా. సజ్జనార్ గారు, ఆర్టీసీ చైర్మన్ గారు, వెంటనే వీటి మీద ఫోకస్ పెట్టండి. లేని పక్షంలో ఆర్టీసీకి దెబ్బ రావడం దేవుడికి ఎరుగు, ప్రభుత్వం దెబ్బ రావడానికి దేవుడు ఎరుగు. బస్సు అనేవాడు ఎవడు ఎక్కడ మగవాడు. దానివల్ల రానున్న రోజుల్లో తీవ్ర నష్టం అయితే మీ సంస్థకైతే వాటిల్తును. ఇదైతే యథార్థం, వాస్తవం, సత్యం. ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలకి విద్యా వైద్యం తప్ప ఏది ఉచితంగా ఇవ్వకూడదు. ఇస్తే పరిస్థితి ఇలానే ఉంటాయి.
ఫ్రీ బస్సు లేదు ఏం లేదా దిగా అని గెంటిపాడు చూపారంట. చూడండి, కొట్టుకొని చేస్తారు. ఈ పథకమే కాంగ్రెస్ పార్టీ కొంప ముంచే ఛాన్స్ అయితే రానున్న రోజుల్లో ఎక్కువ అయితే కనిపిస్తుంది. ఇదైతే పునః సమీక్షించండి, దీన్ని సరి సరిదిద్దండి, ఏమైనా ఇస్తారు రాయితీ ఇవ్వండి. ఫ్రీగా ఇవ్వాలనుకుంటే విద్యా వైద్యం తప్ప మాకేం వద్దు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీటి మీద ఫోకస్ పెట్టండి వెంటనే. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.